పోతుంది. ఏది బా? 1 minute, 1 minute. Okay, ఇప్పుడు ఒక మీరు ఆ పక్క నుండి వచ్చేటప్పుడు తీసుకుంటాను, ఆ పక్క కాగితాల వాళ్ళు ఆ పక్క నుండి పోయేటప్పుడు తీసుకుంటాను. ఓకే, మీరు ఆ కాగితాలు అక్కడ ఒక పక్క నుండమ్మా, నేను తీసుకుంటాను, ఈ పక్క రండి, నేను పోయేది ఇక్కడికి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది 21వ తారీఖున మనం కమిటీలు వేసుకున్నాం. ఒక 7 కమిటీలు వేసాం. ప్రోగ్రామ్ కోఆర్డినేషన్ కమిటీ కానీ, mobilisation committee, transport food committee, volunteers committee, parking committee, venue compartment monitoring committee, control room coordination committee మనం వేసుకున్నాం. నేను ఇక్కడ పొలిటికల్ గవర్నెన్స్ అంటున్నా. కార్యకర్తలు మీరు ఇన్వాల్వ్ కావాలి, నాయకులు మీకు అండగా ఉండాలి. ఏ పని జరిగినా అది మీ ద్వారా జరగాలి. మీరు కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. మొదటి తారీఖు వచ్చింది. ఏ పార్టీకి లేని ఆర్గనైజేషన్ మనకుంది. 1 కోటి కుటుంబాలు పార్టీ సభ్యత్వం తీసుకున్న ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ. ప్రతి ఒక్క పేజీకి ఫ్రంట్ బ్యాక్ పేజీలు చూసుకుంటే 60 ఓట్లకి 20 కుటుంబాలకి ఇద్దరు మనుషులను పెట్టుకుంటున్నాం. కేఎస్ఎస్ పెట్టుకున్నాం. కొత్తగా booth committee, unit committee, cluster committee వేసుకుంటున్నాం. అదే మరి పంచాయత్, మండల్, కాన్స్టిట్యున్సీ ఇవి కూడా వేసుకున్నాం. ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఎవరికీ లేదు. ఈ ఆర్గనైజేషన్ నేను మిమ్మల్ని కోరేది ఇక్కడితో ఆగేది కాదు. ఇప్పటికే చాలా వరకు పార్టీ పదవులు కూడా ఇస్తున్నాం. గవర్నమెంట్లో ఎక్కడ వీలైతే అక్కడ అందరికీ మన వాళ్ళందరినీ అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. నేను గవర్నమెంట్ కోసం అర్ధ రోజు పనిచేస్తే పార్టీ కోసం, నా కుటుంబం కోసం, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం సగం రోజు పనిచేస్తా. అయితే న్యాయం జరగాలి. కోటి సభ్యత్వం, అదే సమయంలో కొన్ని లక్షల మంది యాక్టివ్గా పనిచేసే నాయకత్వం, అదే మరి అన్ని వర్గాల్లో సామాజిక న్యాయం, సోషల్ రీఇంజనీరింగ్. మొన్నే మనం చెప్పాం మహానాడులో, కార్యకర్తే అధినేత. ఇది జరగాలి. ఆ కార్యకర్తకు న్యాయం జరగాలంటే వేదిక పైనుండే నాయకులందరికీ చెప్తున్నా, అందరం ప్రజలకు బాగా అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉండే మా కార్యకర్తల్ని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత నాయకత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికోసమే తొందరలోనే ఒక కార్యక్రమాన్ని తయారు చేస్తా, మీ దగ్గర నుంచి సాటిస్ఫాక్షన్ తెప్పిస్తా. ఎవరైనా కానీ మీకు అందుబాటులో లేకపోతే, మీరు అనుకున్నట్టు చేయకపోతే నేను కూడా వాళ్ళకి చెప్పి చేయిస్తా, చేయించకపోతే మాత్రం నమస్కారం పెడతా. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఓసారి అన్ని సమస్యల పరిష్కారం కావు, కానీ సిన్సియర్గా ప్రయత్నం చేస్తే వీలైనంత వరకు పరిష్కారం చేయడమే కాకుండా కార్యకర్తల మనోధైర్యాన్ని నింపే ఇది వస్తుంది. అది చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చినప్పుడు అన్ని విషయాలు నేను మాట్లాడుతున్నా, ఏమేం చేస్తామని. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, మేమందరూ రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఆర్థికంగా కూడా పైకి తీసుకురావడానికి ఏం చేయాలనో దానికి కూడా ప్రణాళికలు తయారు చేస్తున్నా. ఈరోజు సమాజంలో మీరు ఒక్కసారి చూస్తే 2047కి 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం వస్తుంది. ఆ తలసరి ఆదాయం వచ్చినప్పుడు నా కుటుంబ సభ్యులు, నా కార్యకర్తల పైన ఉండాలని నా ఆకాంక్ష. దానికి కూడా ఒక కార్యక్రమం తయారు చేస్తా, మిమ్మల్ని ముందుకు నడిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ 21 యోగా ఆంధ్రప్రదేశ్ Visakhapatnam ప్రపంచ పటంలో పెట్టే బాధ్యత మీది, దానికి సిద్ధంగా ఉన్నామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. పూర్తిగా ఈ 4 రోజులు అనుసంధానం చేసుకోండి. ఎక్కడికక్కడ భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై. NTR, NTR, NTR. Telugu Desam, Telugu Desam, Telugu Desam. Thank you.